దేవుని చేత నియమించబడినటువంటి వ్యక్తి, దేవుని కొరకే జీవితాన్ని ప్రారంభించబడినటువంటి వ్యక్తి, దేవుని యొక్క ఆత్మ ప్రణాళికలో ప్రత్యేకంగా దేవుని యొక్క ప్రణాళిక చొప్పున ఆయన నామ మహిమార్థమై జీవితాన్ని కొనసాగించాలని దేవుడు ప్రత్యేకంగా నిన్ను ఏర్పాటు చేసుకున్నటువంటి క్రమంలో ఈ దినాన నీ జీవితంలో నీవు కలిగి ఉండవలసినటువంటి లక్షణం అంతా ఏది అనంటే, దైవ ప్రణాళికలో నీవు దైవ కార్యముల నిమిత్తమై ఎన్నిక చేయబడ్డావు. ఈ దినాన నిన్ను ఏర్పాటు చేసుకున్నటువంటి దేవుని యొక్క నామానికి మహిమ తెచ్చే వ్యక్తిగా నీ జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళాలి. ఈ దినాన దేవుని యొక్క చిత్తాన్ని ఎరిగి, దేవుని యొక్క చిత్తానికి లోబడి, దేవుని యొక్క చిత్తానుసారంగా నీ జీవితాన్ని, నీ పరిచర్యను ముందుకు తీసుకుని వెళ్ళవలసినటువంటి వ్యక్తివి. కానీ నేటున్నటువంటి పరిస్థితులను మనం ఆలోచన చేస్తే ఎందాక అధికారులను సంతోషపెట్టాలని చూసే పనులే. దేవుణ్ణి ఎంతవరకు సంతోషపెడతా ఉన్నాం? ఈ దినాన మనం ఈ స్థితిలో ఉన్నామంటే అది దేవుని యొక్క కృపనే కదా. ఈ దినాన దేవుని మహిమపరిచే విధంగా నా జీవితం, నా పరిచర్య ఉండాలి అనినటువంటి కాన్షియస్నెస్ కంటే ఈ దినాన అధికారులుగా ఉన్నటువంటి వారిని, పెద్దలుగా ఉండినటువంటి వారిని మన మాటలో చెబితే మనుషుల పూజ ఎక్కువైపోతా ఉంది నేటి పరిచర్యలో సహితం. మనుషుల్ని పొగుడుకుంటూ మనుషుల్నే దేవునిగా చూస్తూ ఉన్నటువంటి పరిస్థితులు. ఈ దినాన నీ పైనున్నటువంటి నీ అధికారుల ద్వారా నీవు మెప్పు పొందడానికై ఈ దినాన వారినే పూజించుకుంటూ భజన చేసుకుంటూ ముందుకు వెళ్ళే జీవితం అయితే, ఈ దినాన నిన్ను ఏర్పాటు చేసుకున్నటువంటి దేవునికి ఈ దినాన నీవు అపకీర్తి తెచ్చేటువంటి వాడవే తప్ప, దేవుని యొక్క నామాన్ని ఆయాసపరిచే వాడవే తప్ప, దుఃఖపరిచేటువంటి వ్యక్తివే తప్ప, ఆయన చిత్తాన్ని నెరవేర్చకుండా తో ఉన్నటువంటి వారి యొక్క పరిస్థితులలో నీవు ముందుకు వెళుతూ వారిని పొగుడుతూ, వారిని హెచ్చిస్తూ, వారిని గనపరుచుకుంటూ ముందుకు వెళ్తే ఈ దినాన వారినే దేవునిగా గొప్ప చేసుకుంటూ ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితిలో ఒక పరిచర్యలో ముందుకు వెళుతున్నటువంటి వ్యక్తివైతే ఈ దినాన ఈ పరిచర్య దేవునికి అవసరమైంది కానే కాదు. అసలు ఇది దైవ పరిచర్యే కాదు. మనుషుల పూజ చేసుకుంటూ నీవు దేవుని కొరకు జీవితాన్ని కొనసాగిస్తా ఉన్నాను అని అంటే అది దేవుడు అంగీకరించే జీవితం అంతకంటే కాదు. నేటి పరిచర్యలు, నేటి సంఘ జీవితాలు, దేవుని కొరకే జీవితాన్ని కొనసాగించేటువంటి మన ఆత్మీయ విశ్వాస యాత్రలను నేడు పరిశీలించుకోవలసినటువంటి అవసరత. అపోస్తలుడైనటువంటి పౌలు తన జీవితంలో తాను ఎప్పుడైతే దేవుని యొక్క ఆత్మచేత పట్టబడ్డాడో, దేవుడు తన ప్రణాళికలో ఎప్పుడైతే తనను ఒక ప్రత్యేకమైనటువంటి మార్గంలో తనను తీసుకుని వెళ్ళడం ప్రారంభించాడో, తన జీవితంలో తన ఇష్టం, తన చిత్తంతో ఉన్నటువంటి వారి సంతోషం కంటే తనను ఏర్పాటు చేసుకున్నటువంటి ఆయన నామాన్ని ఘనపరిచేటువంటి వ్యక్తిగానే తన జీవితాన్ని తీసుకుని వెళ్ళాడు. ఆయన పలికినటువంటి శ్రేష్టమైనటువంటి మాట అదే, నేను మనుషులను సంతోషపెట్టువాడనైతే నేను దేవుణ్ణి సంతోషపెట్టలేను. ఈ దినాన నేను మనుషులకు దాసునిగా నేను మార్చబడితే, ఈ దినాన నేను దేవుని యొక్క దాసునిగా నా పైన అప్పగించబడినటువంటి ఈ బాధ్యతను నేను కొనసాగించి దేవుని యొక్క నామాన్ని నేను హెచ్చించేటువంటి వాడిగా నా జీవితాన్ని నేను తీసుకుని వెళ్ళలేను. ఇది ఇటువంటి పరిస్థితులు నాకు దూరమవును గాక అంటూ మాట్లాడినటువంటి మాటలు నేటి పరిచర్యల్లో, నేటి సంఘ జీవితాల్లో, దేవుని కొరకే జీవితాన్ని తీసుకుని వెళుతున్నటువంటి బిడ్డల్లో అవసరమైనటువంటి శ్రేష్టమైనటువంటి లక్షణం. నిన్ను ఏర్పాటు చేసుకుంది ఆయన. ఈ దినాన నిన్ను తన యొక్క పరిచర్యను నిలవబెట్టింది ఆయన. ఈ దినాన ఆయన చిత్తాన్ని ఎరిగి దేవుని యొక్క చిత్తానుసారంగా నీ పరిచర్యను, నీ యొక్క జీవితాన్ని ముందుకు తీసుకుని వెళ్ళవలసినటువంటి వ్యక్తివి. మనుషులను సంతోషపెట్టడానికి కాదు, మనుషులను ఘనపరచడానికి, హెచ్చించడానికి కాదు. నీవు వీరి పూజ చేసుకుంటూ వెళితే, వీరి భజనే నీ జీవితం అంతా అయితే, నీవు దేవుని కొరకే జీవించడి జీవితములో నిన్ను ఏర్పాటు చేసుకున్నటువంటి దేవుని యొక్క నామానికి మహిమ తెచ్చేది ఎప్పుడు? ఆయన చిత్తాన్ని నెరవేర్చేది ఎప్పుడు? ఇది ఎంతవరకు ఆయన అంగీకరించేది జీవితం పరిచర్యగా నీవు అంగీకరించగలుగుతా ఉన్నావు దీన్ని? యాకోబు యొక్క జీవితాన్ని భాగంలో మనం చూస్తే ఆయన ఈ విధమైనటువంటి ఆలోచనలతోనే ముందుకు వెళతా ఉన్నాడు. యేసును ఆ దినాన అక్కడ ఉండినటువంటి వారు, ఒకసారి 52వ వచనంలో కూడా మనం చూడగలం. 52వ వచనంలో ఉన్నటువంటి మాటలను కూడా మనం ఆలోచన చేస్తే, 52వ వచనం, ఆయన యెరూషలేమునకు వెళ్ళుటకు మనస్సు స్థిరపరచుకుని తనకంటే ముందుగా దూతలను పంపెను. వారు వెళ్ళి ఆయనకు బస సిద్ధము చేయవలనని సమరయుల యొక్క ప్రాంతములో ప్రవేశించిరి. కానీ ఆయన యెరూషలేమునకు వెళ్ళనభిముఖుడైనందున వారు ఆయనను చేర్చుకొనలేదు. వారు ఎప్పుడైతే యేసును చేర్చుకొనలేదో, ఈ మాటలు తెలిసినటువంటి యేసు యొక్క శిష్యులుగా ఉండినటువంటి యాకోబు మరియు యోహానులు కోపం తెచ్చుకున్నటువంటి వారై ఇప్పుడు యేసుతోనే మాట్లాడుతూ ఉన్నారు. అది చూచి, ప్రభువా, ఆకాశము నుండి అగ్ని దిగి వీరిని నాశనము చేయునట్లు మేము ఆజ్ఞాపించడానికి మేము సిద్ధంగా ఉన్నాం, ఇది నీకు ఇష్టమేనా? మనుషులను సంతోషపరిచే క్రమం ఒక మానవ ఆలోచన చేత ఒక శిష్యునిగా తన గురువును సంతోషపరిచేటువంటి ఆలోచన మాత్రమే ఈ భాగంలో వారు చేస్తా ఉన్నారు. దేవుని యొక్క ఆత్మ చేత నింపబడి దైవ చిత్తానుసారంగా ప్రవర్తించేటి ప్రవర్తన అది ఎంత మాత్రమూ కాదు. చాలా స్పష్టంగా ఉండింది అక్కడే. యేసు అన్నాడు ఆ క్రింద భాగంలో మిగిలినటువంటి ప్రతుల్లో రాయబడినటువంటి మాట అని చెప్పి అక్కడ ఇచ్చినటువంటి ఫుట్ నోట్లో మనం చూడగలం. మీరు ఏ ఆత్మ కలిగి ఉన్నారో మీరు ఎరగరు. మనుష్య కుమారుడు రక్షించుటకే కానీ ఆత్మలను రక్షించుటకే, మనుషులను రక్షించడానికే వచ్చాడు కానీ నశింపచేయడానికి రాలేదు. కానీ మీరేమో ఆకాశం నుండి అగ్ని దిగి వీరిని నశింపచేయాలని ఆజ్ఞాపించడానికి నీకు ఇష్టమేనా నన్ను అడుగుతా ఉన్నారు.
ఈ మాటలను మనం చూస్తే చాలా స్పష్టంగా కనబడతా ఉన్నటువంటి ఆలోచన. ఎందాక తో ఉన్నటువంటి వారిని, అధికారులను, పెద్దలను, మన పైన ఉన్నటువంటి వారిని, మనల్ని మంచి పరిస్థితుల్లో ఉంచుకునేటువంటి వారిని, ఉంచేటువంటి అధికారంలో ఉన్నటువంటి వారి పూజ చేస్తూ భజనలు చేస్తూ ముందుకు వెళ్ళేటువంటి దేవుని పిల్లలుగా, దైవజనులుగా జీవితాలను ముందుకు తీసుకుని వెళితే నీవు దైవజనుడు అనడానికి కూడా నీలో ఏ విధమైనటువంటి అర్హత లేదు. ఈ భాగంలో యాకోబు జీవితంలో ఉండినటువంటి జీవితం ఈ దినాన మన జీవితాల్లో ఏ విధమైనటువంటి పరిస్థితుల్లో వెళతా ఉన్నామో, ఏ విధంగా మన జీవితాలను ముందుకు తీసుకుని వెళ్ళాలో మనకు నేర్పిస్తూ ఉన్నటువంటి ఒక చక్కని పాఠం.